లొకేషన్కి అయితే వచ్చేసాము. సో చాలా కష్టపడి లొకేషన్ పట్టుకున్నాం మొత్తానికైతే. సో అల్వాల్లో ఇది
పట్టేసుకున్నాం గాయ్స్ ఫైనల్ కొడుకు.
పర్ఫెక్ట్ లొకేషన్ చూసినట్లయితే వచ్చేసి చాలా అద్భుతంగా ఉంది. ఇదేనండి లొకేషన్కి అయితే మొత్తానికి అయితే రీచ్ అయ్యాము.
ఏంటో
Morning nine o'clock open కాలేదు. మార్నింగ్ ఫ్రంట్ ఫేస్ క్లోజ్ ఉండడం వల్ల మనం బ్యాక్ సైడ్ వచ్చి బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళడం జరుగుతుంది. లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాం. సో చాలా అద్భుతంగా సెట్టింగ్ చేశారు. వెళ్దాం, లోపలికి వెళ్దాం. సో రీచ్ అయ్యాం ఫైనల్గా. సో ఫ్రెండ్స్, ఫైనల్లీ మనం అల్వాల్లో లోతుకుంట దగ్గర వచ్చేసినాము. ఆ స్వర్ణగిరి టెంపుల్ సెటప్తో చాలా భారీగా అరేంజ్ చేయడం జరిగింది. చూసినట్లయితే వెనక భాగాన అద్భుతంగా ఉంది. అమ్మవారు ఇరవై ఏడో రోజు ప్రతిష్టన చేస్తారంట. సో ఇప్పుడు మనం తెలుసుకున్నాము. మోస్ట్లీ అయితే మనం లొకేషన్కి వచ్చేసాము చూడండి. సో ఈ అమ్మవారిని వచ్చేసి ఇరవై ఏడవ తేదీ రోజు అమ్మవారిని ప్రతిష్ఠ చేస్తారంట. నేను కూడా ఇక్కడికి వచ్చి ఆశ్చర్యపోయాను. సో చూడాలి మరి, లోపలికి వెళ్దాం పదండి.
సార్ ఇక్కడ ఉండండి, తీసుకోండి సార్. సీసీటీవీ.
సో చూసారు కదా, చాలా అద్భుతంగా ఉంది చూడండి. సేమ్ స్వర్ణగిరి టెంపుల్ లాగానే ఏర్పాటు చేయడం జరిగింది. సో లోపల అక్కడ అమ్మవారు ఉన్నారు చూడండి. సో ఇది వచ్చేసి ఈ అమ్మవారు ఇరవై ఏడో తేదీ అంటే రేపు అమ్మవారిని రేపు ప్రతిష్ఠ చేస్తున్నారు. రేపటి నుంచి పూజా కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి. సో చాలా అద్భుతంగా ఉంది కదా సెట్టింగ్. ఓకే, మీరు చూశారు కదా ఈ వీడియోలో చాలా అద్భుతమైన అరేంజ్తో అమ్మవారి సెట్టింగ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. పూర్తిగా కంప్లీట్గా స్వర్ణగిరి సెటప్తో ఏర్పాటు చేయడం జరిగింది. చాలా అద్భుతంగా ఉంది. మీరు చూసినట్లయితే దుర్గా ఉత్సవ సమితి వారు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది వచ్చేసి అల్వాల్ లోతుకుంట దగ్గర ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఏర్పాటు చేయడం జరిగింది. చాలా బాగుంది. సో ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ ఇంకా ముందుకు తీసుకెళ్ళండి. ధన్యవాదాలు. జై రేకులకుంట ఎల్లమ్మ తల్లికి జై. జై దుర్గా భవాని జై.
గైస్, పై భాగాన ముందు భాగాన చాలా అద్భుతంగా ఉంది అమ్మవారు, ఇక్కడ నుంచి చూస్తున్నారు కదా. సో ఇక్కడ ఏంటంటే ఇరవై ఏడో రోజు పూజలు ప్రారంభమవుతాయి అని చెప్తున్నారు. సో మోస్ట్లీ ఎవరిని ఇప్పుడు అలౌ చేయట్లేదు. Then after ఇరవై ఏడు తర్వాత ఓపెన్ చేయడం జరుగుతుంది. అమ్మవారిది కూడా అక్కడ నుంచి వెళ్తుండే ఫ్రెండ్స్, చూడండి.
బాగా సౌండ్ తీసేసి రోడ్ మీద సౌండ్ పెట్టేస్తా.
మరి దొంగ
మొత్తం అయితే లోపల సెటప్ చూసాము. మళ్ళీ ఇక్కడ నుంచి
మీకు రేపటి కోసం మేము ఇవ్వాలనే జా చూపించాం.
ఇక్కడ నుంచి షామీర్పేట బయలుదేరుతున్నాము. షామీర్పేట అక్కడ అమ్మవారిని కట్టమైసమ్మ దర్శనం చేసుకుందాము.
నేను
ఇంకా ఉన్నాయి ఇవాళటి డేలో దర్శనాలు ఉన్నాయి. సో మన ఇంకో యూట్యూబర్ వచ్చేసి నర్సింగ్ తోటి యూబర్ పిఎన్ ఎక్స్పర్ట్ ఛానల్ కూడా ఉంది, తనని కూడా సపోర్ట్ చేయండి.
తోటి యూబర్ యూట్యూబర్తో ఇవా ఇవాళ ప్రయాణం.
ఇక్కడ చా ఇక్కడ నుంచి వెళ్తున్నామండి. మొత్తానికైతే Swarnagiri Setup నుంచి.
తనని సపోర్ట్ చేయని మనం చెప్పనవసరం, వాడు మనకి సపోర్ట్ చెప్పే స్టేజ్కి వచ్చేస్తున్నాడు. స్టేజ్ స్టేజ్ దాటిపోయాడు.
అది మధ్యలో పని చెప్తున్నా అయిపోయి మధ్యలో పని చేస్తాం, పని చేస్తాం.
సో మా బామ్మర్ది ఫేస్ ఇప్పుడు రివీల్ చేసామండి. సో ఇది ఇక్కడ అండి థియేటర్, లక్ష్మీ థియేటర్ అండి.
నేను ఆపోజిట్.
లక్ష్మీ థియేటర్ ఆపోజిట్గానే ఆపోజిట్గానే ఉంది.
అది పని చేస్తా. అది పెట్టు.
ఇప్పుడు అది ముందర రైట్ సైడ్ సిగ్నల్ Lothkunta.
సో Lothkunta అండి. ఇది చూసారు కదండి, ఇక్కడ ఎగ్జాక్ట్లీ ఆపోజిట్ మెయిన్ రోడ్గా బయటకు వచ్చేసాము ఇక్కడ నుంచి మెయిన్ రోడ్. ఇక మా బామ్మర్ది కూడా అండి ఫ్రెండ్స్. So bye.
Bye bye.
ఆపుదాం
ఇక్కడ టీ తాగుతారా?
ఏం లేదు, వాన్కి జస్ట్
అయ్యా శివుడు చూపి బా, శివుడు పోయినా.
సో వానలు ఇక్కడ టీ తాగుతా అంటే ఆపండి.
ఎట్లా చేసిండు?
సో ఇదే అండి లొకేషన్, ఎగ్జాక్ట్లీ లొకేషన్. ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ మీటింగ్ జరిగింది అప్పుడు ఇదే లొకేషన్లో.
బాయ్.
వెళ్ళిపోదాం మనం.
సౌండ్ తీసేస్తా. సౌండ్
బొమ్మర్ది అన్నట్టుగా లొకేషన్ కోసం కొద్దిగా ఇబ్బంది పడ్డాము, రెండు మూడు సార్లు వెనక ముందు వెళ్ళడం. మొత్తానికైతే లొకేషన్కి అయితే రీచ్ అయ్యి
స్వర్ణగిరి టెంపుల్ మొత్తం
Swarnagiri Setup అక్కడ లోతుకుంట Alwal కి రీచ్ అయ్యి అక్కడ నుంచి అక్కడ చూసుకొని
కొంచెం చూడండి ఎందుకంటే అట్లా మరి
మొత్తం తిరగకని కరెక్ట్గా ఎగ్జాక్ట్ పెట్టేస్తాం లొకేషన్.
మళ్ళీ ఆ లొకేషన్ కూడా పెడతాం, ఎగ్జాక్ట్ లొకేషన్ పెడతాం.
నీకు ఇబ్బంది కావద్దని
సో మీకు ఇబ్బంది కాకూడదు.
మేమైతే తప్పిపోయినాం గైస్.
మా బామ్మర్ది కూడా చెప్తున్నాను అది. సరే సరే సరే, బాయ్.
ఉంటే చూస్తా,
మరి మన వ్యూవర్స్కి చెప్పు, హాయ్ చెప్పు. ఓకే బాయ్.
చూస్తాం రా.
వస్తాం మీ ఇంటికి
బాయ్
సో బాయ్.
వస్తాం, మీ ఇంటికి రావాలి.
బాయ్
బాయ్ బాయ్.
ఓకేనా? ఇదండి Alwal అండి, Alwal కమాన్ దగ్గర.
బాయ్.
సో వెళ్తూనే ఉన్నాం. సో నెక్స్ట్ డైరెక్ట్ షామీర్పేట అన్న ఇంతకుముందుకు అన్నట్టుగా అక్కడ కూడా దర్శనం చేసుకున్నాం, అమ్మవారిని కొలుచుకొని బయలుదేరుతాం.
సార్ నాకు ఒక మెడవో పూజ ఎప్పుడు అడుగుతా. బాయ్.